హాయ్ ఫ్రెండ్స్, ఈ మధ్య రీసెంట్గా బాగా పాపులర్ అయిన హంద్రీనీవా కాలువ అయితే పూర్తయిపోయి మా కుప్పంకి అయితే నీళ్ళు వచ్చేసాయి. సో నేను కొన్ని క్లిప్స్ అయితే యాడ్ చేస్తాను, చూసేయండి. ఇదైతే రాయలసీమ రీజియన్లో ఉన్న 4 డిస్ట్రిక్ట్స్కి కనెక్టివిటీ అండ్ లాస్ట్ కుప్పంతో అయితే ఎండ్ అవుతుంది. కుప్పంలో ఉన్న పరమసముద్రం చెరువులోకి అయితే వచ్చి కలుస్తుంది నీళ్ళు అయితే. ఇది శ్రీశైలం ప్రాజెక్ట్ దగ్గర స్టార్ట్ అయ్యి ఆల్మోస్ట్ 569 కిలోమీటర్స్ కవర్ చేసి లాస్ట్కి అయితే పరమసముద్రం చెరువులోకి అయితే వచ్చి కలుస్తుంది.
కల్లు కల్లు మనిసిరి మూవల్లి చినుకే చేరగా, జల్లు జల్లు మని పులకింతల్లు పుడమే పాడగా, కల్లు కల్లు మని సిరి మూవల్లి చినుకే చేరగా, జల్లు జల్లు మని పులకింతల్లు పుడమే పాడగా, హరివిల్లు ఎత్తి కరిమబ్బు వాన బాణాలే వేయని, నిలువెల్ల మంచు వడగళ్ళు తాకి కడగ.